నమస్తే, నేను మీ Janam TV Shankar. Maoist party చరిత్రలో ఇంతవరకు ఎవ్వరు కూడా అంత విప్లవ ద్రోహం చేయలేదు, ఇద్దరే విప్లవ ద్రోహం చేసిర్రు అని చెప్పి మావోయిస్ట్ పార్టీ రాష్ట్ర కమిటీ, తెలంగాణ రాష్ట్ర కమిటీ అధికార ప్రతినిధి జగన్ పేరిట ఓ లేఖ విడుదలైంది పద్దెనిమిదో తారీఖు. దాని లేఖ సారాంశం ఏంటి అనేటువంటి విషయం మీ ముందు తీసుకొస్తా, అది చదివి మీ ముందు తీసుకొస్తా. అయితే ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మల్లోజుల కోటేశ్వరరావు తమ్ముడు మల్లోజుల వేణుగోపాల్, మల్లోజుల కోటేశ్వరరావు అలియాస్ కిషన్జీ, ఆయన పశ్చిమ బెంగాల్లో ఎన్కౌంటర్లో చంపివేయబడ్డాడు. ఆయన తమ్ముడే మల్లోజుల వేణుగోపాల్. ఈయన పొలిట్ బ్యూరో మెంబర్గా ఉన్నాడు మావోయిస్ట్ పార్టీకి. ఆయన సడన్గా వచ్చిన నిర్ణయం కాదు ఇది. గత కొన్ని రోజుల నుంచి వెళ్ళే ప్రభుత్వంకి లొంగిపోయి ప్రభుత్వంకు అనుకూలంగా ప్రకటనలు చేస్తున్నాడు. మావోయిస్ట్ పార్టీలోనే పెడధోరణులు కలిగి, వ్యక్తి సిద్ధాంతం కలిగి, బ్యూరోక్రటిక్ పద్ధతుల్లో ఆయన పెత్తందారీ వ్యవహారాల్లో కొనసాగించిండు. ఎన్నోసార్లు మేము హెచ్చరించినాం పార్టీగా ఆయన పద్ధతిని మార్చుకోమని. పద్ధతిని మార్చుకోకపోగా ప్రాణం మీద తీపి ఏర్పడి ఆయన ప్రభుత్వానికి లొంగిపోయి మావోయిస్టులకు ఆయన ఇబ్బంది కలిగించిండు. ఆయన పంద మావోయిస్టుకు ఇబ్బంది కలిగింది. వచ్చేటప్పుడు మావోయిస్టులకు వచ్చేటప్పుడు ఆయన ఒక్క ఆయుధం కూడా తీసుకురాలేదు. పోయేటప్పుడు అనుచరులను తీసుకుపోయిండు, అనుచరులతో ఆయుధాలను తీసుకుపోయిండు, ఆయుధాలను తీసుకుపోయి శత్రువుకు అప్పచెప్పిండు. అంటే మావోయిస్టు పార్టీని దెబ్బతీసే కుట్రలో భాగస్వామ్యం అయిండు మల్లోజుల వేణుగోపాల్ అని పార్టీ ప్రకటించింది. అట్లాగే తక్కెలపల్లి వాసుదేవరావు, ఆయన కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఆయన సీనియర్ కామ్రేడే. ఆయన ఆయనతో పాటు దాదాపు రెండు వందల మంది పైగా మావోయిస్టులు లొంగిపోయారు. ఆయన లొంగిపోయేటప్పటికీ అడవుల నుంచి వచ్చేటప్పటికి ఆయన దగ్గర ఒక ఫోన్ ఉంది. ఆ ఫోన్తో చాలామందికి కాంటాక్ట్లోకి రావడానికి ప్రయత్నం చేసిండు. ఆ ఫోన్ కూడా మావోయిస్ట్ పార్టీలో ఉన్నప్పుడు నెంబర్ కాదు అనేటువంటిది ప్రభుత్వమే ఆ ఫోన్ ఇచ్చింది. దాంతో మావోయిస్ట్ పార్టీలో లొంగిపోయేటలను తీసుకురావచ్చు కొంతమందిని, ఫోన్ చేసిన వాళ్ళని. లేదు మావోయిస్టు పార్టీ నిజమైనటువంటి క్యాడర్ ఎవరైనా ఫోన్ చేసి ఈయన లొంగిపోవద్దని సూచిస్తే వాళ్ళని పట్టుకొని చంపాల్సింది అని రెండవ కోణం. ఇట్లా ఆయనకు ఫోన్ కొనిచ్చింది, ఆయనతో డ్రామా ఆడిపించింది. కుట్ర, ప్రభుత్వం రాజ్యం ఆడుతున్నటువంటి కుట్రలో వాసుదేవరావు కూడా, ఆశన్న కూడా భాగస్వామ్యమైండు. ఈ ఇద్దరు కూడా విప్లవ ద్రోహులే అని పార్టీ ప్రకటించింది. మరి మీరు చూడగానే తమ్ముళ్ళలో చూడొచ్చు, మరి విప్లవ ద్రోహులుగా ప్రకటిస్తే పార్టీ దృష్టిలో ఏంటి అనేటువంటిది మీ మీ ముందు తీసుకొస్తాం. అసలు వీళ్లకు ఏం జరగబోతుంది అనేటువంటి విషయాన్ని కూడా మీ ముందు తీసుకొస్తాం. ముందుగా ఆ తెలంగాణ రాష్ట్ర కమిటీ అధికార ప్రతినిధి జగన్ పేరిట వచ్చినటువంటి లేఖను ఒకసారి చదివే ప్రయత్నం చేద్దాం. విప్లవోద్యమ నమ్మక ద్రోహులారా, పీడిత ప్రజల చేతిలో శిక్ష తప్పదు.
శిక్ష తప్పదు అని హెచ్చరిస్తుంది మావోయిస్ట్ పార్టీ. చూడొచ్చు. విప్లవ శ్రేణులారా, ప్రజాస్వామ్యవాదులారా, ప్రజలారా, భారతదేశ ఎంఎల్ పార్టీ చరిత్రలో ఎన్నడూ జరగనటువంటి తీవ్రమైన నమ్మక ద్రోహం మల్లోజుల వేణుగోపాలరావు, తక్కలపల్లి వాసుదేవరావు ముఠా వలన జరిగింది. ఈ రెండు సంఘటనలు విప్లవోద్యమ పురోగమన చరిత్రలో మాయని మచ్చగా మిగిలి ఉంటాయి. ద్రోహాలు, నమ్మక ద్రోహాలు పార్టీకి బయట నుండి ఎక్కువగా జరుగుతుంటాయి. చాలా తక్కువ సందర్భాల్లో పార్టీలోని శ్రేణుల నుండి జరుగుతుంటాయి. పీపుల్స్ వార్ మావోయిస్ట్ పార్టీ చరిత్రలో కత్తుల సమ్మయ్య లాంటి కొన్ని సంఘటనలు, గోవిందరెడ్డి లాంటి కొన్ని సంఘటనలు జరిగిన విషయం అందరికీ తెలిసినవే. ఈ సంఘటనలకు పాల్పడిన వాళ్ళు డీసీ స్థాయి లోపు వాళ్ళే, అంటే డిస్టిక్ స్థాయి లోపు వాళ్ళే, డిస్టిక్ కమిటీ స్థాయి లోపు వాళ్ళే. కేంద్ర కమిటీ సభ్యులు, కేంద్ర పొలిట్ బ్యూరో మెంబర్ ఇట్లాంటి నమ్మక ద్రోహం చేయడం ఇదే ప్రథమం. ఇప్పుడు పార్టీకి, విప్లవోద్యమానికి, మరీ ముఖ్యంగా ఆదివాసులకు జరుగుతున్న నష్టానికి కారకులైన నమ్మక ద్రోహులు పార్టీలో అగ్రశ్రేణి నాయకులుగా ఉన్నవారు కావడం వలన మనువాద ఫాసిస్టు రాజ్యానికి, దోపిడీ వర్గాలకు కొంత ఉపయోగం జరుగుతుంది. ఇది తాత్కాలిక విజయం మాత్రమే అనేది అందరూ గ్రహించాలి. గత కొంతకాలంగా అతివాద వాగడంబరం, మితవాద, అవకాశవాద ఆచరణతో అత్యంత గోప్యంగా దోపిడీ వర్గాలకు ఉపయోగపడే కార్యాచరణను పార్టీ శ్రేణుల ద్వారా చేయిస్తూ విప్లవోద్యమానికి తీవ్ర నష్టం చేసినారు. అనేక కుంటి సాకులతో అతుకని పొసుగని వ్యూహ ఎత్తుగడలను వల్లిస్తూ విప్లవ శ్రేణుల చైతన్యాన్ని దిగజార్చడానికి అంతు చిక్కని సిద్ధాంతాలు వల్లిస్తూ నాయకత్వంలో కమ్యూనికేషన్ గ్యాప్ సృష్టిస్తూ దోపిడీదారుల ఎజెండాను పకడ్బందీగా సాగించారు. పార్టీ నాయకత్వానికి ఎక్కడ అనుమానం రానివ్వకుండా జాగ్రత్త పడుతూ గొప్ప విప్లవకారులుగా ఫోజులు పెడుతూ అనేక నష్టాలకు కారకులయ్యారు. ఇది మొదటి పేజీ. రెండో పేజీ కూడా మీకు చూపిస్తా. ఇగో ఇది రెండవ పేజీ. రెండవ పేజీలో కూడా ఏమి ఇచ్చారో ఒకసారి చూద్దాం, జూమ్ చేద్దాం. ఇది రైట్, ఇది రైట్. ఆపరేషన్ కగారు ప్రారంభం నుండి మొదలైన ఈ కుట్రదారుల కార్యాచరణను పార్టీ తగిన సమయంలో పరిశీలించకపోవడం వల్ల విప్లవ శ్రేణులకు, ఆదివాసులకు విప్లవ పురోగమన జరిగిన పురోగమనానికి జరిగిన తీవ్రమైన నష్టానికి మావోయిస్టు పార్టీ పశ్చాత్తాపాన్ని ప్రకటిస్తుంది. పార్టీ సంపదను మనువాద ఫాసిస్టు రాజ్యం పాదాల వద్దకు చేర్చిన ఈ నమ్మక ద్రోహాన్ని పార్టీ తీవ్రంగా భావిస్తున్నది. వీరి మాయ మాటలు నమ్మి క్రమశిక్షణను కలిగిన కొంతమంది ఆదివాసీ కామ్రేడ్స్ వీరి వెంట వెళ్ళినారు. మీరంతా వీరి ఉచ్చులో కొనసాగకుండా, ఆదివాసీ ప్రాంత ప్రజలకు నష్టం చేయకుండా మీ జీవితాలు కొనసాగించండి. ఆదివాసీ ప్రాంతాలలో పెట్టుబడిదారులు గద్దల్లాగా వాలడానికి సిద్ధంగా ఉన్నారు.
అటవీ సంపదను కొల్లగొట్టడానికి అమిత్ షా, మోడీలు పెట్టుబడిదారులకు ఎర్రతివాచులు పరిచి మోకరిల్లి స్వాగతం పలుకుతున్నారు. మీ కంట్లో మీ వేళ్లతోనే పొడవడానికి వేణుగోపాలరావు, వాసుదేవరావు లాంటి వాళ్లను బ్రాండ్ అంబాసిడర్లుగా నియమించుకోబోతున్నారు. తరతరాలుగా అటవీ సంపదను కాపాడిన మన ముందు తరాల వారి త్యాగాలను కించపరచకుండా, అవమానపరచకుండా భవిష్యత్ తరాల కోసం సంపదను కాపాడు కాపాడుకుందాం. ప్రజలారా, భారతదేశంలో దోపిడీ, అసమానతలు, వివక్ష, ఆధిపత్యం కొనసాగినంత కాలం అనివార్యంగా ఉద్యమాలు, పోరాటాలు ఉంటాయి. ఏ సిద్ధాంతాలతోటి సంబంధం లేకుండానే సమస్యల ప్రతిపాదన, పోరాటాలు ప్రారంభమవుతాయి. ఇది చారిత్రక సత్యం. ఏ విధంగా పురుడు పోసుకున్న పోరాటాలను సిద్ధాంతీకరిస్తూ కాలమాన పరిస్థితులకు తగినట్టుగా వ్యూహ ఎత్తుగడలను రూపొందిస్తూ దీర్ఘకాలిక ప్రజాయుద్ధ పందాలో దోపిడీదారుల నుండి ఈ దేశ ప్రజలను విముక్తి చేయడానికి మావోయిస్ట్ పార్టీ అకుంఠిత దీక్షతో ముందుకు సాగుతుంది. చివరిగా ఇక్కడ ఇక్కడ చూడండి, వార్నింగ్. చివరిగా అమరుల త్యాగాలను కించపరుస్తూ, హేళన చేస్తూ, మనువాద ఫాసిస్టు పాలకుల అడుగులకు మడుగులొత్తుతూ విప్లవోద్యమ తాత్కాలిక నష్టానికి కారకులైన మల్లోజుల, తక్కలపల్లి ముఠాలకు శిక్ష తప్పదని అమరుల త్యాగాల సాక్షిగా శపథం చేస్తూ శపథం చేస్తున్నారు. శిక్ష తప్పదు. ఏం శిక్ష? ఇక మావోయిస్టు పార్టీకి సంబంధించి ఏం శిక్ష ఇస్తుందో మనకు అందరికీ తెలుసు. ఊర్లలోనే ఒక దోపిడీదారుడు, ఒక పెత్తందారు, ఒక బుర్జ్వా నాయకుడు ఏమన్నా అరాచకాలు సృష్టిస్తే నడి రోడ్డు మీద నరికి చంపేటోళ్ళు, కాల్చి చంపేటోళ్ళు, కాలశయ్య తీసేటోళ్ళు. అట్లాంటిది పార్టీకి నమ్మక ద్రోహం చేసి పార్టీకి సంబంధించినటువంటి ఆయుధాలను అప్పజెప్పి పొమ్మని చెప్పినా కూడా తీసుకుపోయి రాజ్యం చేతిలో పెట్టి రాజ్యాంగాన్ని తీసుకుర్రు. మరి పార్టీ ప్రకటిస్తుంది ఏమని? ముఠాలకు ఇద్దరికి కూడా, మల్లోజుల, తక్కలపల్లి వాసుదేవరావు ఇద్దరికి కూడా శిక్ష తప్పదు. ఎక్కడ అమరుల త్యాగాల సాక్షిగా శపథం చేస్తున్నాం అంటుంది. అంటే మావోయిస్టు పార్టీ నుండి, కేంద్ర కమిటీ నుండి, రాష్ట్ర కమిటీ నుండి ఇద్దరికి థ్రెట్ ఉన్నట్టే. వీళ్ళు జనాలను ఎట్లా తిరుగుతారు, ప్రజా ఉద్యమాలను ఎట్లా నిర్వహిస్తారు? ఆల్రెడీ చెప్తుర్రు, మేము ఉద్యమాన్ని వదిలిపెట్టలేదు, ఆయుధాలను మాత్రమే వదిలిపెట్టినాం, ప్రజలలో ఉద్యమాలు కొనసాగిస్తామన్నారు. ఇట్లాంటి టార్గెట్లో ఉన్నాక ఎట్లా ఉద్యమాలు కొనసాగిస్తారు? ఎట్లాగో రాజ్యానికి అమ్ముడు పోయారు కదా, రాజ్యానికి తుపాకులు ఇచ్చారు కదా, రాజ్యాంగాన్ని తీసుకురు కదా, మీరు ఇంకేం పోరాటాలు చేస్తారు అనేటువంటిది ప్రజల నుండి ఉత్పన్నం అవుతుంది. మరి ఏదేమైనా మావోయిస్ట్ టార్గెట్లో వాస్ తక్కెలపల్లి వాసుదేవరావు అట్లాగే మల్లోజుల వేణుగోపాల్ ఉన్నారా? ఏం జరగబోతుంది అనేటువంటిది మనం చూడాల్సిందే.